ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయము. ముహూర్తము ఇక ఎంతో దూరంలో లేదు. అందుకే శ్రీనివాసుడు వకుళాదేవితో, నా పెండ్లి ముహూర్తము దగ్గర పడుతున్నది కదా, బంధువులకు ముందు తెలియజేయటం అనే సంప్రదాయము ఉంది, ముందుగా మనము ఎవరికి తెలియజేయాలి అని అడిగాడు. అప్పుడు వకుళాదేవి నవ్వి, నాయనా, నీకు బంధువులు కాని వారు ఎవరున్నారు? పదునాలుగు లోకాలలో ఉండే యావన్మంది నీ బంధువులే కదా, అందుచేత సర్వలోకాల వారిని రప్పించు అన్నది. మాతృవాక్య పరిపాలకుడైన శ్రీనివాసుడు సరేనని వారు వీరు అనే తేడా లేకుండా సర్వలోకాల వారికి శుభలేఖలు వ్రాశాడు. తనకు నమ్మిన బంటు ఆత్మీయుడు అయిన గరుత్మంతుడిని తలుచుకున్నాడు. తక్షణమే వచ్చి వాలాడు గరుత్మంతుడు. ఏమిటి ఆజ్ఞ అని అడిగాడు. నువ్వు వెంటనే వెళ్ళి నా వివాహానికి సంబంధించిన ఈ శుభలేఖలన్నీ అన్ని లోకాల వారికి అందజేయాలి అని చెప్పాడు. గరుత్మంతుడు ఆనందంతో ఎగిరిపోయాడు. ఎవరి శుభలేఖలు వారికి జాగ్రత్తగా అందించాడు. శేషాచలానికి పెళ్లివారి రాక ప్రారంభమైంది. బ్రహ్మ, సరస్వతి, పార్వతి, ఈశ్వరుడు, శచీదేవి, ఇంద్రుడు, బృహస్పతి ఇలా అందరూ విచ్చేశారు. యముడు, వాయువు, వరుణుడు, సూర్యుడు, చంద్రుడు, కుబేరుడు వారి వారి యొక్క భార్యల పరివారాల సహితంగా వచ్చారు. సంగీత శాస్త్ర ప్రవీణులైన నారద తుంబురులు, మహామునులైన వశిష్ఠుడు, అత్రి భరద్వాజుడు, మహాజ్ఞానులందరూ వారి వారి శిష్య సమూహాలతో వచ్చారు. వందలు వేలు కాదు, లక్షల మంది బ్రాహ్మణోత్తములు ఆగమించారు శేషాచలానికి. అందాల రాసులైన రంభా, ఊర్వశి, మేనక, తిలోత్తమ మొదలైన దేవకాంతలు కూడా వచ్చారు. గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులైన సర్వలోకవాసులు చక్కగా అలంకరించుకొని శేషాచలానికి వచ్చి వారి వారికి ఇచ్చిన విడుదల్లో కొలువై ఉన్నారు. శ్రీనివాసుని వివాహ విషయంలో అందరూ తలా ఒక విధంగా సహకరించాడు. అగ్నిదేవుడు వచ్చిన వారందరికీ దివ్యమైన భోజనాలు పెట్టాడు. కుబేరుడు బట్టలు, నగలు పెట్టాడు. వాయుదేవుడు సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు మొదలైనవి అందించాడు. ఇక మొత్తం మీద పెత్తనం చలాయించిన వారెవరయ్యా అంటే ఆయన ఇంద్రుడు. పురోహితుడు ఎవరయ్యా అంటే వశిష్ఠ మహర్షి. ఈ విధంగా నిర్ణయించుకున్న తర్వాత అందరూ పెండ్లి పనులు ప్రారంభించి చురుకుగా కొనసాగిస్తున్నారు. వకుళాదేవి, పార్వతి, అరుంధతి మొదలైన పుణ్యస్త్రీలు శ్రీనివాసుని మంగళస్నానానికి ఏర్పాట్లు చేశారు. పరిమళాలు వెదజల్లే పన్నీటి జలశాలలు సిద్ధం చేయించారు. ఒక రత్నపీఠంపై శ్రీనివాసుని ఆసీనునిగా చేసి మంగళవాయిద్యాలు ధ్వనిస్తుండగా ముత్తైదువలు మంగళహారతులు పాడసాగారు. అలా పాడుతూనే సుగంధభరితమైన తైలము వ్రాసి పన్నీటి జలకాలు ఆడించారు. నుదుట కస్తూరికా తిలకము పెట్టారు. బుగ్గకు కాటుక చుక్క పెట్టారు. పట్టు పీతాంబరం కట్టించారు. ప్రయాణ ముహూర్తము దగ్గరవుతున్నదనగా అందరూ పంచభక్ష పరమాన్నాలు సుష్టుగా భుజించారు. కర్పూరమిళితమైన తాంబూలాలు సేవించి వివాహానికే ప్రయాణ సన్నాహాల్లో ఉన్నారు. ఎవరి వాహనాలు వారు సిద్ధం చేసుకోసాగారు. శ్రీనివాసుడు గరుడ వాహనము అధిష్ఠించాడు. బ్రహ్మదేవుడు హంసవాహనానికి చెరోవైపున ఉన్నారు. ఇంద్రుడు మొదలైన వారు వారి వారి వాహనాలు అధిరోహించారు. ముత్తైదువలు మహర్షులు పల్లకీలు ఎక్కారు. శ్రీనివాసుడు వారందరూ కూడా శేషాచలం నుంచి కింది వైపుకు దిగుతూ నారాయణపురానికి ప్రయాణం చేయసాగారు.
మార్గమధ్యంలో పద్మతీర్థంలోనే శుకముని యొక్క ఆశ్రమం ఉంది. శుకముని శ్రీనివాసుడు పెండ్లివారు తన ఆశ్రమానికి వస్తున్నారని గమనించి శ్రీనివాసుని కలుసుకున్నాడు. శ్రీనివాస, కొన్ని క్షణాల కాలమైనా నువ్వు మా ఆశ్రమంలో ఉండి నేనిచ్చే విందును స్వీకరించాలి అని కోరుతున్నాను అన్నాడు శుకుడు. అప్పుడు శ్రీనివాసుడు, మునీంద్ర, నా వెంట ఎంతోమంది ఉన్నారు, వీరందరికీ విందును నువ్వు భరించగలవా అన్నాడు. అప్పుడు శుకముని నవ్వుతూ, నీ కరుణా కటాక్ష వీక్షణాలు కొన్ని క్షణాలు నా పైన ఉన్నా చాలు. పదునాలుగు లోకాలు నీ ఉదరమందే ఇమిడించుకుని ఉన్నావు కదా, వారు వేరే ఎక్కడా లేరు, అందరూ నీలోనే ఉన్నారు. నువ్వొక్కడవో సంతృప్తిగాంచినట్లయితే వారంతా సంతృప్తి చెందినట్లే, నీకొక్కనికి చేస్తే వారందరికీ విందు చేసినట్లే అన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు నవ్వుతూ సరే అన్నాడు. శుకుడు తన పర్ణశాలలో ఒక ఉచితాసనం పైన శ్రీనివాసుని ఆసీనుని చేశాడు. తీయని రకరకాల ఫలాలు ఆరగించి శ్రీనివాసుడు పర్ణశాల బయటికి వచ్చి ప్రేవుమని తేల్చాడు. ఆయన సంతృప్తి చెందడంతో బయట ఉన్న పెండ్లివారందరూ కూడా తాము విందారగించిన అనుభూతిని కలిగి సంతృప్తి చెందారు. శుకమునికి నమస్కరించి సెలవు తీసుకుని బయలుదేరారు. ఆకాశరాజు తన రాజధాని నారాయణపురాన్ని సర్వ విధాలా అలంకరింపజేశాడు. ముత్యాల ముగ్గులతో నగరమేవత్తు శోభలు వెలరారుస్తూ ఉన్నది. శ్రీనివాసుడు వస్తున్నాడనే వార్త ఆకాశరాజుకు తెలిసింది. కళకళలాడే పద్మావతిని పట్టపుటేనుగుపై అధిరోహింపజేశాడు. మంగళవాయిద్యాలతో పెద్దలతో ఎదురేగి ఆకాశరాజు శ్రీనివాసునికి మగపెండ్లి వారికి స్వాగతం ఇచ్చి తీసుకొచ్చాడు. అందరికీ విడిది ఏర్పాటు చేసి రాత్రికి అందరికీ పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు పెట్టాడు. దైవజ్ఞుడైన వశిష్ఠునితో సంప్రదించి కళ్యాణానికి కావలసిన సరంజామా ఒకచోట చేర్పించాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.